భారత్ పాకిస్తాన్ మధ్య వివాదానికి కాశ్మీర్ అనేక ఏళ్లుగా కేంద్ర బిందువుగా ఉంది. కాశ్మీర్ విషయంలో అణ్వస్త్ర దేశాలైన భారత్, పాకిస్తాన్లు రెండుసార్లు యుద్ధాలు చేశాయి. నిరంతరం గొడవ పడుతున్నాయి. అసలు ఈ ప్రాంతం ఎందుకు వివాదమైంది? ఈ వివాదం ఎలా మొదలైంది? చరిత్ర ఏమిటి? ఎన్నాళ్ళ నుంచి ఈ ఘర్షణ మొదలైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి. మీకు మీ అభిప్రాయాలు ఏవైనా పొందుపరచాలనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కాశ్మీర్ అనేది అనేక జాతుల పరంగా వైవిధ్యభరితమైన హిమాలయ ప్రాంతం. అక్కడ ఉన్న సరస్సులు, పచ్చిక మైదానాలు, మంచుతో నిండిన పర్వతాలతో ప్రకృతి అందాలకు ప్రసిద్ధి. 1947 ఆగస్టులో బ్రిటిష్ వారి నుంచి భారత్, పాకిస్తాన్ స్వాతంత్రం పొందడానికి ముందు కూడా ఈ ప్రాంతంపై ఆధిపత్యం కోసం తీవ్ర పోటీ ఉండేది. భారత్ స్వాతంత్ర చట్టం అందించిన విభజన ప్రణాళిక కింద ముస్లింలు అధికంగా ఉన్న కాశ్మీర్కు భారత్ లేదా పాకిస్తాన్లో చేరేందుకు స్వేచ్ఛ ఉండేది. నాటి జమ్మూ కాశ్మీర్ మహారాజు హరిసింగ్ తొలుత కాశ్మీర్ స్వతంత్రంగా ఉండాలని భావించిన తర్వాత అక్టోబర్ 1947లో పాకిస్తాన్లోని ఓ తెగ కాశ్మీర్పై దాడి చేసినప్పుడు భారత్ అండగా నిలవడంతో తమ ప్రాంతాన్ని భారత్లో కలపాలని హరిసింగ్ నిర్ణయించారు. రెండు దేశాల మధ్య యుద్ధం చెలరేగడంతో భారతదేశం ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకోవాలని కోరింది. కాశ్మీర్ ఏ దేశంలో కలవాలనే విషయమై అక్కడ ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించాలని ఐక్యరాజ్య సమితి సూచించింది. ప్లెబిసైట్ జరపడానికి ముందు సైన్యాల ఉపసంహరణకు రెండు దేశాలు అంగీకరించలేదు. 1949 జూలైలో ఐక్యరాజ్య సమితి సూచించినట్లుగా ఈ ప్రాంతం రెండుగా విడిపోవడం, సరిహద్దులో కాల్పుల విరమణను పాటించేలా రూపొందిన ఒప్పందంపై రెండు దేశాలు సంతకం పెట్టాయి. అయితే 1965లో ఈ రెండు దేశాల మధ్య రెండో యుద్ధం జరిగింది. తర్వాత 1999లో కార్గిల్లో భారత్ పాకిస్తాన్ మద్దతున్న దళాల మీద యుద్ధం చేసి విజయం సాధించింది. ఆ సమయానికి తమ వద్ద అణ్వాయుధాలు ఉన్నాయని రెండు దేశాలు ప్రకటించాయి. ప్రస్తుతం కాశ్మీర్ మాదే అని ఢిల్లీ, ఇస్లామాబాద్ రెండు చెప్పుకుంటున్నాయి. కానీ వాటి నియంత్రణ కొన్ని ప్రాంతాలకే పరిమితం అయింది. పచ్చిక మైదానాలు, అందమైన లోయలతో కాశ్మీర్కు స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియా అనే గుర్తింపు వచ్చింది. అయితే కాశ్మీర్లో అశాంతి ఎందుకు నెలకొంది? జమ్మూ కాశ్మీర్లో 60% మంది ముస్లింలే ఉన్నారు. భారత పరిపాలనకు వ్యతిరేకంగా ఇక్కడ 1989 నుంచి సాయుధ తిరుగుబాటు జరుగుతోంది. ఇది పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదమని భారత్ ఆరోపిస్తుంది. అయితే పాకిస్తాన్ ఈ ఆరోపణను ఎప్పుడూ తిరస్కరిస్తూనే ఉంది. ఈ ఘర్షణల్లో వేల మంది ప్రాణాలు కోల్పోయారు. 2019లో ఢిల్లీలోని ప్రభుత్వం కాశ్మీర్లో భారీ భద్రతా ఏర్పాట్లు చేసిన తర్వాత ఆ ప్రాంతానికి ఉన్న స్వతంత్ర ప్రతిపత్తి అనగా ఆర్టికల్ 370ని తొలగిస్తూ నిర్ణయం తీసుకుంది.
ఈ ప్రాంతానికి ఉన్న ప్రత్యేక హోదా తొలగించిన కొన్నేళ్ల తర్వాత ఇక్కడ తీవ్రవాద దాడులు తగ్గాయి, పర్యాటకుల సంఖ్య పెరిగింది. బైసరన్ వ్యాలీలో ఏప్రిల్ 22న జరిగిన తీవ్రవాద దాడిలో 26 మంది చనిపోయారు. గతంలో కాశ్మీర్లో తీవ్రవాద దాడులు జరిగిన తర్వాత ఏం జరిగింది? 2016లో యూరి సెక్టార్లో 19 మంది భారతీయ సైనికులపై దాడి చేసి చంపేయడంతో పాక్ పాలిత కాశ్మీర్లో ఉన్నాయని ఆరోపిస్తున్న మిలిటెంట్ స్థావరాలపై భారత్ సర్జికల్ స్ట్రైక్ చేసింది. 2019లో పుల్వామాలో బాంబు పేలుడులో పారామిలిటరీ బలగాలకు చెందిన 40 మంది చనిపోయారు. దీంతో భారత్ బాలాకోట్ ప్రాంతంలో వైమానిక దాడులు చేసింది. 1971 తర్వాత భారత్ ఇలాంటి దాడులు చేయడం అదే తొలిసారి. ఈ దాడులపై పాకిస్తాన్ కూడా ఇదే రీతిలో స్పందించింది. తాజాగా 2025 ఏప్రిల్లో పహల్గామ్లో తీవ్రవాదుల దాడి తర్వాత రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. ఈ 2 దశాబ్దాల్లో కాశ్మీర్లో పౌరుల మీద జరిగిన అత్యంత పాశవికమైన దాడి ఇది. ఈ సంఘటన జరిగిన 2 వారాల తర్వాత భారతదేశం పాకిస్తాన్ పాక్ ఆధీనంలో ఉన్న కాశ్మీర్పై క్షిపణి దాడులు చేసింది. దీంతో మరోసారి ఉద్రిక్తతలు పెరగడంతో రెండు దేశాలు సంయమనం పాటించాలని ప్రపంచ దేశాలు పిలుపునిచ్చాయి. ప్రపంచంలో సైనికీకరణ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో కాశ్మీర్ కూడా ఒకటి. శాంతి నెలకొంటుందని రెండు దేశాల ప్రధానమంత్రులు 2014లో హామీ ఇచ్చారు. 2003లో కాల్పుల విరమణకు భారత్, పాకిస్తాన్ అంగీకరించాయి. పాకిస్తాన్ పట్ల కఠిన వైఖరి అవలంబిస్తామని చెప్పిన నరేంద్ర Modi 2014లో ప్రధానమంత్రి అయ్యారు. అధికారంలోకి వచ్చిన తర్వాత శాంతి చర్చల పట్ల శ్రద్ధ చూపించారు. ఢిల్లీలో ప్రధానమంత్రిగా నరేంద్ర Modi ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి అప్పటి పాకిస్తాన్ ప్రధానమంత్రి నవాజ్ షరీఫ్ కూడా హాజరయ్యారు. అయితే ఏడాది తర్వాత పంజాబ్లోని పఠాన్కోట్ ఎయిర్ బేసిస్ మీద దాడి జరిగింది. దానికి పాక్ ప్రేరేపిత దళాలదే బాధ్యత అని భారత్ ఆరోపించింది. ఈ దాడి తర్వాత 2017లో ఇస్లామాబాద్లో జరగాల్సిన ప్రాంతీయ సదస్సుకు ప్రధాని Modi హాజరు కాలేదు. అప్పటి నుంచి రెండు దేశాల మధ్య చర్చల్లో ఎలాంటి పురోగతి లేదు.